అందరికీ నమస్కారం. డిఎస్పి రూరల్ సిఐ గారు 41 నోటీస్ ఇచ్చారు. ఈరోజు రూరల్ డిఎస్పి గారి కార్యాలయంలో హాజరు కమ్మని చెప్పి నోటీస్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు డిఎస్పి గారు, సిఐ గారు ఇద్దరు కూడా 40 క్వశ్చన్స్ ఇచ్చారు. ఆ 40 క్వశ్చన్స్కి రిటర్న్గా ఆన్సర్ ఇచ్చాం. ప్రజాస్వామ్యంలో రాజకీయాలలో విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి, అది సహజం. కానీ వీటి మీద కేసులు పెట్టుకుంటూ పోతే కోర్టు హాలులు పట్టవు, జైళ్ళు పట్టవు. విమర్శలు ప్రతి విమర్శలు అనేది సహజం, అది రొటీన్గా జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యన జరిగిన సంఘటన అంతా కూడా మీకు తెలుసు. మేము రుక్మిణి కళ్యాణ మండపంలో సమావేశం ఏర్పాటు చేసుకోవడం, అక్కడ కొన్ని మాట్లాడడం జరిగిన విషయం మీ అందరికీ తెలుసు. అవి వాళ్ళు వ్యక్తిగతంగా అన్నట్లు, వాళ్ళ మీద ఏదో మనం వ్యక్తిగతంగా ఆరోపణలు చేసినట్లుగా కేసు ఇవ్వడం జరిగింది. ఇది కోర్టులో ఉంది, ఇంతకన్నా నేను ఎక్కువ మాట్లాడకూడదు, కేసు కోర్టులో ఉంది కాబట్టి. వాళ్ళు అడిగిన 40 ప్రశ్నలకి సమాధానాలు ఇచ్చాను రిటర్న్గా.
సార్, మీరు చేసినటువంటి విమర్శ అనేది రాజకీయ విమర్శ కాదు, వ్యక్తిగత విమర్శ. అదేవిధంగా మహిళల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయని చెప్పి ఇటు
అదే వాళ్ళు ద్వంద్వ అర్థాలు తీసుకున్నారు, అపార్థం చేసుకున్నారు. మేమైతే ఆమె గురించి నేను మాట్లాడలేదు. మొట్టమొదటిగా బుచ్చిరెడ్డిపాలెంలో ప్రశాంతి రెడ్డి గారే పీజీలో నేను ఏదేదో చేశానని మాట్లాడారు. దానికి సంబంధించి నేను కూడా ఆమె ఏమైతే మాట్లాడిందో పిహెచ్డిలో మీరు పలాంది పలాంది చేశారని చెప్పి చెప్పానే తప్ప వ్యక్తిగతంగా ప్రశాంత్ రెడ్డి గారి గురించి మాత్రం నేను మాట్లాడలేదు.
మీరు అదే మాట కట్టుబడి ఉన్నానని చెప్పారు సార్. ఈ రోజు కూడా అదే మాట కట్టుబడి.
అదే మాటకు కట్టుబడి ఉన్నాను అని అంటే ఆమె పీజీలో నేను ఏదేదో చేశానని చెప్పింది, ఆ డయాస్ మీద పిహెచ్డిలో మీరు పలాంది పలాంది చేశారని చెప్పినారు, దానికి కట్టుబడి ఉన్నాను. కోర్టులో ఉంది, ఇంతకన్నా మాట్లాడొద్దు అని చెప్పి అన్నారు లాయర్స్.
సార్, ఈ కేసులో ఇప్పటికే మరో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారికి కూడా నోటీసులు ఇచ్చారు.
Thank you.
ఎంత దూరం పోతుంది అనుకుంటున్నారు?
ఏం లేదు, వాళ్ళని కూడా ఐదుగురు డయాస్ మీద ఉండి నవ్వినారనో చప్పట్లు కొట్టారనో పెట్టినట్టున్నారు. ఇది హాస్యాస్పదం. ఈ మధ్యనే తెలంగాణ హైకోర్టు, విజయవాడ హైకోర్టు కూడా ఆ లాయర్లు అక్కడ నవ్వినారనేదో కేసు వేస్తే జడ్జెస్ మాట్లాడారు, మేము కూడా ఆర్గ్యుమెంట్స్లో నవ్వుకుంటుంటాము, మా మీద కూడా కేసు పెడతారా అని వాళ్ళు కూడా నవ్వుతూ మాట్లాడారు. అట్లా ఉంటుంది. ఈ విధంగా ఈరోజు 5గురిని పెట్టడం కూడా, 5గురు వస్తారు, వాళ్ళు చెప్పాల్సింది చెప్తారు. అనవసరం ఇటువంటివన్నీ. రాజకీయాలలో విమర్శలు చేస్తాం, ప్రతి విమర్శలు అనేవి ఉంటాయి, ఇంత దూరం తీసుకురాకూడదు.
సార్, ఈ జిల్లాలో 5 మంది మీద వరుసగా కేసులు నమోదయ్యాయి. మాజీ మంత్రులైనటువంటి మీరు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా కావలి మాజీ ఎమ్మెల్యే గారి పైన కేసులు నమోదయ్యాయి. ఏ విధంగా తీసుకోవచ్చు nellore జిల్లా వైసీపీ వాళ్ళు?
భగవంతుడు చూస్తున్నాడు పైన నుంచి, ప్రజల ఆశీర్వాదం మాకుంది. ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా మేము అధికారంలోకి వస్తాం. ఇది మంచి సాంప్రదాయం కాదు. ఈ విధంగా ఒక రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చి మేము అందరి మీద కేసులు పెడతాం, అందరినీ జైళ్ళల్లో పెట్టిస్తామని అనేది మంచి సాంప్రదాయం కాదు. రేపు అనేది ఒకటి ఉంటుంది కదా, ఎల్లకాలం వీళ్ళు అధికారంలో ఉండరు, రేపు మళ్ళా మేము వస్తాము. మాకు రెడ్ బుక్ రాజ్యాంగం అవసరంలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా, మా అధినాయకుడు కూడా మా బ్రెయిన్లోనే కంప్యూటర్ ఉంటుంది. ఎవడెవడైతే ఈ పనులు చేస్తాడో వాళ్ళ సంగతి మేము అప్పుడు చూసుకుంటాం.
సార్, మీ ఇంటిపై నిన్న జరిగినటువంటి దాడికి సంబంధించి ఆ కేసు సంబంధించి ఎలాంటి న్యాయం జరిగింది ఇప్పటి వరకు?
అది కూడా కోర్టులో వేసున్నాం, కోర్టులో వేసాం,
సార్, ఓకే.
కోర్టులో. దాని మీద వీళ్ళైతే బయట నుంచి ఎవరో వచ్చి దాడి చేశారని పెట్టారు. మేము ఒక 8 పేర్లు ఇచ్చాము. వీళ్ళేమో బయట నుంచి ఎవరో వచ్చి దాడి చేశారని చెప్పి పెట్టారు, కేసు రిజిస్టర్ చేశారు. బట్ మేమైతే నేమ్స్తో కూడా ఇచ్చాం, అదైతే రిజిస్టర్ చేయలేదు. nellore జిల్లా చరిత్రలో ఇళ్ల మీదకి రావడం అనేది బహుశా ఇదే ఫస్ట్ టైం ఏమో. మేము నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు వాళ్ళం కూడా 50-60 సంవత్సరాలు రాజకీయాలు చేశాం. విమర్శలు ప్రతి విమర్శలే చేసుకున్నాం తప్ప ఇళ్ల మీద దాడులు చేయలేదు. భగవంతుడి మీద భారం ఆయనే చూసుకుంటాడు.
సార్, మీరు వ్యాఖ్యలు చేసినప్పుడు, తర్వాత మీ ఇంటి మీద దాడి జరిగినప్పుడు మాట్లాడిన భాషకి ఇప్పుడు మాట్లాడిన భాషకి చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. అంటే మీకు మీ అధిష్టానం నుంచి ఏమైనా ఒత్తిళ్ళు వచ్చాయా?
నాకేం ఒత్తిళ్ళు లేవు, నేను అట్లా భయపడేవాడిని కాదు, నాకు అవసరం కూడా లేదు.
ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అత్యున్నత నాణ్యత గల మరియు క్రమశిక్షణ ధ్యేయంగా భావించి గత 18 సంవత్సరాలుగా పిఎస్ రెడ్డి మరియు బివిఎస్ రెడ్డి గార్ల సారథ్యంలో నడపబడుతున్న విద్యా సంస్థలు ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్. సువిశాలమైన ప్రాంగణంలో nellore, తిరుపతిలో ప్రతిష్టాత్మకమైన విద్యా క్యాంపస్లు ప్రియదర్శినికే సొంతం. విశాలమైన క్రీడా ప్రాంగణం, computer lab, triple E lab, ESC lab, mechanical lab, English lab, civil lab, placement cell, bus ఫెసిలిటీతో పాటు ప్రముఖ ఎంఎన్సీ కంపెనీలలో ప్లేస్మెంట్ సాధిస్తున్న విద్యా సంస్థలు ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్. మా కోర్సులు civil, triple E, mechanical, ECE, CSC, CSC artificial intelligent and machine learning, MCA, MBA, MTech, CSC. Admissions కొరకు సంప్రదించండి Priyadarshini group of institutions, Kanaparthipadu, Nellore.